ఆగ్ వ్యూవర్స్ అందరికీ కూడా నేను మనసుతోనే చెప్తున్నాను, అంటే హృదయపూర్వకంగా చెప్తున్నాను, మీ అందరికి కూడా చేతులెత్తి మొక్కాలి. ఎందుకంటే ఇన్ని రోజులు మమ్మల్ని ఎంత ఆదరించారంటే మా కుటుంబ సభ్యుల్లాగానే మమ్మల్ని ఆదరించి ప్రోత్సహించి ఇంత దూరం తీసుకొచ్చారు. మరి ఇది ఒక రకమైనటువంటి మనం ఒకరికొకళ్ళు ఎదురుపడి చూసుకోకపోయినా ఒక ఆత్మీయ బంధం లాగానే ఏర్పడిపోయింది. కాబట్టి ఇప్పుడు మేము నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే, మా నాని నా మా ఇద్దరి జీవితం అంటే ఇన్ని సంవత్సరాల జీవితం సాఫీగానే సాగిందా, ఒడిదుడుకులు ఉన్నాయా, ఒకవేళ ఒడిదుడుకులు ఉంటే అవి ఎటువంటి ఆర్థిక సంబంధించినయా, సామాజికమయ్యా, లేకపోతే కుటుంబపరమైనటువంటియా, ఏ రకమైన ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందులను అధిగమించడానికి మేము తీసుకునే నిర్ణయాలేంటి, మేము అంటే ఇద్దరం కలిసి తీసుకునే నిర్ణయాలేంటి, అట్లా కాకుండా మరి నాని నాకు సహకరించిందా లేదా, సహకరించకపోతే నేను ఏమేమి ఇబ్బందులు పడ్డాను, ఒకవేళ సహకరించే పరిస్థితిలో నాని కూడా ఏమన్నా ఇబ్బందులకి గురవ్వాల్సి వచ్చిందా, నాకు సహకరించటం వల్ల నాని ఏమన్నా కొన్ని ఇబ్బందులకు ఎదురవ్వాల్సి వచ్చిందా, అసలు ఏమున్నాయి అనేది ఒక్క సమస్య కాదు. కలిసి మేమిద్దరం ప్రయాణం చేసే క్రమంలో ఇన్ని సంవత్సరాల జీవితంలో మొత్తం పూసగుచ్చినట్టు మీకు చెప్పాలని ఒక నిర్ణయానికైతే వచ్చాం. ఇప్పటి వరకు వ్యూవర్స్లో కూడా కొన్ని సందేహాలు ఉన్నాయి, కొన్నిసార్లు కొంచెం అసహనాన్ని కూడా ప్రదర్శించారు. ఎందుకంటే ఏం ఒక్క ముక్క అర్థం కాదు, ఏం చెప్తే ఏంటో అన్నీ సగం సగంలో చెప్తారు, సగం సగంలో క్లోజ్ చేస్తారని. వాస్తవమే, ఇది వాస్తవమే. ఎందుకంటే నేను ఎక్కువ షార్ట్లు చేశాను, సిక్స్టీ మినిట్స్ సిక్స్టీ మినిట్లో చేయటం వల్ల నేను చెప్పలేకపోవటం కొంత, నేను చెప్పే విధానం
Sixty సెకండ్స్ sixty seconds.
Sixty seconds sixty సెకండ్స్లో చెప్పాల్సి రావటం వల్ల నేను పూర్తిగా చెప్పలేకపోవటం కొంత, నేను చెప్పే విధానం వాళ్ళకి అర్థం కాక కొంత, కొంతమంది ఏమో పూర్తిగా చూడక ఏదో ఒక వీడియో ఒక వీడియో చూసి చేయటం వల్ల ఇదంతా జరిగింది. మరి మాకు కూడా ఆ పరిమితం టైంలో అంతకంటే ఎక్కువ చేయలేకపోయాం. ఇప్పుడు మాత్రం ఒక నిర్ణయానికి వచ్చాం, ఖచ్చితంగా పూర్తి స్థాయి వీడియోలే పూర్తిగా అర్థమయ్యేటట్టు, కామెంట్ ఏదైనా పెడితే ఆ కామెంట్కి తగ్గట్టుగా మళ్ళీ వివరణాత్మకంగా ఇచ్చేటట్టు వీడియో చేయాలని నిర్ణయించుకున్నాం. దీంట్లో భాగంగానే ఇప్పుడు ఈ వీడియో చేసే క్రమంలో ఇంతకుముందు నేను ఎక్కువ మాట్లాడేవాడిని, ఇంతకుముందు ఎందుకు ఇప్పుడు కూడా నేనే మాట్లాడుతూ ఉన్నాను, నాని అట్లా కూర్చుని వింటూ ఉంటుంది ఒక శ్రోతలాగా. ఇక నుంచి ఆ ప్రయత్నం చేద్దాం, మీరు కూడా సహకరించండి నాకు. నానిని ఎక్కువ మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నేను ఒట్టిగా కూర్చుంటాను, ఆ బండి నడవటానికి కావాల్సినటువంటి ఇంధనాన్ని మాత్రం నేను సప్లై చేస్తూ ఉంటాను. ఎందుకంటే అక్కడక్కడ నాని కొంచెం ఏమన్నా అబద్ధాలు చెప్తున్నా, లేకపోతే కొన్ని వదిలేద్దామని చేస్తున్నా. వదిలేయటానికైతే వీలు లేదు, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే దాని యొక్క అర్థం పరమార్థం దెబ్బతింటుంది దాంట్లో వదిలేస్తే. నిజాయితీగా ఏమి ఎడిటింగ్ చేయకుండా ఉన్నది ఉన్నట్టు చెప్తాం. కాకపోతే మరీ కుటుంబానికి ఇబ్బంది అయ్యే మాటలు, మేము రోడ్డున పడే మాటలు అట్లాంటివి ఏమైనా ఉంటే దాన్ని కొంచెం కుదించి ఇంకేమైనా పొలైట్గా చెప్పదలిస్తే అట్లా చెప్తాం తప్ప మొత్తానికి ఉన్నదన్నట్టుగా చెప్పాలని నిర్ణయించుకున్నాం. ఈ నిర్ణయం వెనక మా స్వార్థం ఏమీ లేదు. ఒక్కటే ఒక విషయం దాగి ఉన్నది ఏంటంటే, జీవితంలో ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా మళ్ళీ మనిషి కోలుకుని లేవచ్చా అనేది ఓ ప్రశ్నగా మిగులుతుంది. ఇది సాధ్యమేనా? ఒకవేళ సాధ్యమైతే ఎట్లా సాధ్యం? మరి అందరూ అనుకున్నట్టుగా పిల్లలు సెటిల్ అయ్యారు సెటిల్ అయ్యారు సెటిల్ చేశారు అంటున్నారు. మేము చేసామా నిజంగా? వాళ్ళే సెటిల్ అయ్యారా? మరి ఇన్ని ఆర్థిక పరిస్థితులు ఇన్ని కష్టాలు ఉండగా వాళ్ళ చదువులు ఎట్లా సాగినాయి? మరి మా కుటుంబంలో ఉన్న మిగతా సభ్యుల పాత్ర ఏంటి? చుట్టాలు, సమాజం వీళ్ళ పాత్ర ఏంటి? ఇవన్నీ కూడా మేము షేర్ చేసుకుంటాం. ఎక్కడి నుంచి అంటే నాని నాకు పరిచయం అయిన దగ్గర నుంచి అనాలో పెళ్ళి అయిన దగ్గర నుంచి అనాలో నాకు తెలియదు. ఎందుకంటే కొన్ని విషయాలు నాని ఒప్పుకోవట్లేదు. ఎవరన్నా అడిగితే కూడా మాది అరేంజ్డ్ మ్యారేజ్ అని చెప్తుంది. ఇక్కడి నుంచి మొదలు పెడదాం. నా పెళ్లి దగ్గర నుంచి మొదలుపెట్టి ఇది ప్రేమ పెళ్ళ, పెద్దల పెళ్ళ, పెళ్ళి అయిన తర్వాత నానితోను నాకు సంబంధాలు ఎట్లా ఉన్నాయి. అందరూ జనరల్గా భర్త భార్యని కొడతాడు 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 ఏదిస్తాడు అని అంటారు. మరి మా జీవితంలో కూడా అట్లాగే నానిని నేను ఎప్పుడన్నా కొట్టానా కొట్టలేదా? లేదు ఒకవేళ నాని నన్ను కొట్టిందా ఎడం చేత్తో? ఇవి చాలా వివరంగా చెప్పవలసిన అంశాలు. ఎందుకంటే ఇది ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను క్లోజ్ చేస్తాను. తనకి ఎడం చెయ్యి అలవాటు, రాయటమే కాదు కొట్టడం కూడా ఎడం చెయ్యను. అంటే మరి నువ్వేమన్నా బాధితుడివా అని అడిగితే ఇప్పుడు నేను పూర్తిగా చెప్పలేను, కానీ ఆ బాధ అనుభవించిన వాడికే తెలుస్తుంది. అది ఎప్పుడన్నా ఆ సందర్భం వచ్చినప్పుడు దానికి తగ్గట్టుగా నేను అది షేర్ చేసుకుంటాను. కాకపోతే మధ్యలో ఒక విషయం చెప్పాలి. రాత్రి మా పెద్దోడు చూసి కొంచెం తిట్టాడు నన్ను. తిట్టడం అంటే అట్లా తిట్టుడు కాదు, కానీ ఏం వీడియోలు చేస్తారు మీరు, ఆ వీడియో చేయటం రాదు పాడు రాదు ఏమో చెప్తా అంటారు. మీరు ఏదన్నా ఒక వీడియో చేస్తున్నప్పుడు ఆ వీడియోకి సందర్భంగా ఒక క్లిప్పింగ్ పక్కన వేయాలి. మీకు అసలు వీడియో ఎడిటింగ్ రాదు, వీడియో చేయటం రాదు. ఇప్పుడు మా పెళ్ళి అన్నారనుకోండి, పెళ్లి ఫోటో వేయాలి. మా పిల్లలు అని పిల్లల గురించి చెప్తున్నారనుకో, పిల్లల ఫోటో వేయాలి. మా చిన్నవాడికి ట్రాన్స్ఫర్ అయ్యింది అంటే ఆ ట్రాన్స్ఫర్కి సంబంధించినటువంటి బిట్లు వేయాలి. అక్కడ ఏమి లేకుండా వేస్తున్నా అంటారు, ఎందుకు డాడీ మీరు ఇవన్నీ అని కొద్దిగా అసహనం చేశాడు. అంటే ఆడి ఉద్దేశం ఏంటంటే మీరు చేయదలుచుకున్న పనిని పరిపూర్ణంగా చేయండి, చక్కగా చేయండి అని వాడి ఉద్దేశం. కాసేపు నా దగ్గర కూర్చుని ఇది చేయండి ఇది చేయండి ఇట్లా చెప్పాడు. సంతోషం రా, అంటే నీ సహకారం కూడా నాకు లభించిందని అనుకుంటున్నాను అని చిన్నగా నవ్వు నవ్వు వదిలేశాను. ఇప్పుడు రేపు పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు అనుకుంటా, సాటర్డే, రేపు ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు, రేపు ఎనిమిదో తారీఖు, రేపు
ఇవాళ ఆరు.
ఆరు ఏడో తారీఖు శనివారం పదకొండు యాభై తొమ్మిది నిమిషాలకి నాని ఒక వీడియో రిలీజ్ చేస్తుంది. అది తొలి పరిచయం, మా వీడియోలకు తొలి పరిచయం వీడియో.
రేపు.
ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూడటానికి ముందు ఎవరైతే పాత వాళ్ళు ఇదంతా ఉన్నారో, ఏంటో నాని ఏంటో నన్ను చూస్తుంది, మొన్నే చెప్పాను కదా రకరకాలుగా చూస్తుందని, ఆ పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో లేకపోతే వీళ్ళంతా కూడా అంటే మేము వీడియో చేయట్లేదని కొంచెం న్యూట్రలైజ్ అయిపోయారు. దాదాపు Aag Creations నలభై ఐదు లక్షల చిల్లర మందికి రీచ్ అయింది. ఈ ఛానల్ చూసేవాళ్ళు నలభై ఐదు లక్షల చిల్లర మంది ఉన్నారు. దాదాపుగా ఆ నలభై ఐదు లక్షల చూసిన ఆ షార్ట్ ఏదైతే ఉందో దానికి ఒక లక్ష లైకులు కామెంట్లే ఉన్నాయి. వాటి కామెంట్ నేను రాయటానికే నాకు కొన్ని దాదాపు నెల రోజులు పట్టింది నాకు ఆ రిప్లై ఇవ్వటానికి. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ కూడా ఆ వీడియో చూసే ప్రయత్నం చేయండి, అక్కడి నుంచి స్టార్ట్ చేయండి. మళ్ళీ అది మిస్ అయిపోయి రెండో వీడియో చూసి, లేకపోతే రెండోది మిస్ అయ్యి మూడోది చూసి మొదటికి వెళ్తే, ఎందుకంటే నాకు ఎడిటింగ్ రాదు, నాకు ఆ టైం కూడా పర్మిట్ చేయట్లేదు. నేను కంటిన్యూగా చేసుకుంటూ పోతాం. మీరు అందరూ దయచేసి మమ్మల్ని ఇట్లాగే ప్రోత్సహించండి. దీంట్లో ఏదన్నా మెసేజ్ లాంటిది ఉంటే మాత్రం తీసుకోండి, స్ప్రెడ్ చేయండి. ఏం మెసేజ్ లేదు దీంట్లో అనుకుంటే చూసి దాన్ని అక్కడితోనే వదిలేసేయండి, లేకపోతే మీ అభిప్రాయం చెప్పండి. ఇంతటితోని మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు చెప్తూ మమ్మల్ని ఇట్లాగే ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు నడిపించాలని ఆశిస్తూ, ఇప్పటి వరకు మీరు మీ ప్రోత్సాహమే మమ్మల్ని నడిపించింది. నిజంగా మీరు అనుకున్నట్టు మేము అనుకున్నట్టే నాని నేను బాగా చూసుకుంటున్నానో, నాని నన్ను బాగా చూసుకుంటుందో అనుకుంటూ ఉన్నారు. మరి అవన్నీ ఇప్పుడు క్లారిటీ ఇవ్వకుండా మేము ఇప్పుడు కూడా మేము ఎట్లా ఉన్నాం ఏంటనేది మెల్లమెల్లగా ఒక్కొక్క ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ తగ్గట్టుగా అవన్నీ కూడా చెప్పే ముందు రేపు రిలీజ్ అవబోతున్న వీడియోని మీరు చూసి అక్కడితో స్టార్ట్ చేయండి. దానికి ముందు జస్ట్ మీ అందరిని అలర్ట్ చేయటం, మేము వీడియోలు చేయబోతున్నాం అనేది ఇంకా క్లారిటీ వస్తుంది. దాన్ని స్క్రిప్ట్ లాగా మా పెద్దోడు కొంచెం అట్లా కాదు, ముందే కొంచెం రాసుకోండి, మీరు చెప్పదలుచుకున్న విషయం వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పండి. అది బాధ అయినా కష్టమైనా నష్టమైనా సంతోషమైనా మీరు ఏదో చెప్పుకుంటూ వెళ్తే అందరికీ అర్థం కాదు. అది నిజంగా అది ఎక్కడ మొదలుపెట్టి ఎక్కడ ఏం చేయాలనేది ఒకటి చెప్తున్నాడు. అది దానికి మా కోడలు మంచి రైటర్ కాబట్టి కోడల దగ్గర కూర్చునే ప్రయత్నం చేస్తాను. ఇది చేసే ముందు మళ్ళీ ఒక్కసారి నానిని మాట్లాడించే ప్రయత్నం చేసి క్లోజ్ చేద్దాం. ఎందుకంటే నా మనరాలు లేచే టైం అయితే మళ్ళీ ఇప్పుడు లేచి వచ్చేస్తుంది. నా మనరాలు లేచేస్తే వీడియో చేయలేదు, నేను రామాయణం రామాయణం చేసేస్తుంది. నాని చెప్పు.
ఎందుకంటే నేను మాట్లాడటం మొదలు పెడితే ఇక నిరంతరంగా ఆగదు, ఇక మొదలు పెడితే. ఎందుకంటే అన్ని బాధలు నన్ను పెట్టావు కాబట్టి. ఇప్పుడు వ్యూవర్స్ ఏమనుకుంటారంటే అమ్మో నాని అదృష్టవంతురాలు, లేకపోతే నేను అదృష్టవంతురాలను అనుకుంటారు. ఇప్పుడు ఎవరు ఏం అదృష్టవంతురాలో ఏంటో ఒకసారి మాట్లాడు.
హ్మ్. ముందుగా ఇన్ని రోజులు వీడియోలు చేయకపోయినా మమ్మల్ని ఆదరించిన మీ ఆహ్, ఏమంటారండి వ్యూవర్స్ అందరికీ
వ్యూవర్స్
ధన్యవాదాలు. హ్మ్.
నిజంగానే ఈ విషయంలో మాత్రం రుణపడి ఉన్నాం మనం.
ఆ!
అదే కాదు, వాళ్ళు కనపడినా కనపడిపోయినా కొంతమంది దారిలో కనపడి పలకరియటం, కొంతమంది పరిచయాలు పరిచయాలైన వాళ్ళకి కూడా మేము ఫోన్లు చేయలేకపోవటం నిజంగా బాధగా ఉంది.
అవును.
ఎంతో నిజంగా నా మీద నాకు అసహ్యం వేస్తున్నాయి. చాలామంది పరిచయం అయ్యారు, ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయి, మేము కలుసుకుంటున్నాం. అంటే రెగ్యులర్గా టచ్లో లేకపోవటం వల్ల, ఒత్తిడి వల్ల టచ్లో లేకపోతున్నాను. అది కూడా అట్లా దాన్ని కూడా ఏమంటారు, ఆ పిల్ చేసే, అంటే ఆ గ్యాప్ను కూడా పిల్ చేసే ప్రయత్నం చేస్తాం.
హ్మ్.
మాట్లాడినాను.
ఈ నిజంగానే నేను అదృష్టవంతురాలని నేను నా నమ్మకం. ఎందుకు అంటే ఏమో ఎప్పుడు అంటా ఉంటా నేను, నాకు అదృ శుక్రవారం పుట్టాక నాకు అన్నీ జరుగుతాయి అని. అదొక ఏ లోపల కనపడకుండా ఉంటుంది అది. అది జరుగుతుందా జరగదా తర్వాత బయట సమాజాన్ని ఇంత చూసిన తర్వాత అన్నీ చూసినాక నేను నిజంగా అదృష్టవంతురాల్ని. కాకపోతే ఏదైనా చిన్న చిన్నవి అది సహజం, ఎవరికైనా ఉంటాయి. ఇప్పుడు నేను నా వ్యక్తిగతాన్ని బయట పెట్టాలని అనుకోవట్లేదు. కాకపోతే నా దగ్గర జరిగిన ఇన్సిడెంట్లు ఏమన్నా మీ భవిష్యత్తుకు ఉపయోగపడతాయి సార్. ఇప్పుడు అదేమంటారు, ఫ్యామిలీ ఎవరికైనా కుటుంబ సమస్యలు ఎవరికైనా ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం ఉంటాయి. చెప్తే ఆ రకమైన ఏమైనా ఉంటే కొంచెం స్ట్రాంగ్గా తయారవుతారేమో, దాని నుంచి మెసేజ్ ఏమన్నా తీసుకుని అన్న ఉద్దేశంతో చెప్పడం తప్ప అది బజార్ నేసుకోవాలని అట్లా చెప్పాలని అట్లా కాదు. డైరెక్ట్గా చెప్పకపోయినా ఇన్సిడెంట్ తెలిస్తే దానికి సంబంధించిన విషయంలో మీరు జాగ్రత్త పడతారని. నా విషయంలో జరిగి ఉండొచ్చు, నేను చిన్నతనంతో చేసి ఉండొచ్చు, తప్పులు చేసి ఉండొచ్చు, చేయకపోయి ఉండొచ్చు. అదే మీకు అనిపించింది నేను చెప్పేదాన్ని బట్టి మీకు ఒక ఒపీనియన్ వస్తుంది కదా, దాన్ని మీరు పాజిటివ్గా తీసుకుని తీసుకోగలుగుతారు మెసేజ్ అనే ఉద్దేశంతో చెబుదాం అనుకున్నాను. నేను రేపు చెప్తాను, రేపటి నుంచి స్టార్ట్ చేస్తాను. కాకపోతే మాదైతే అరేంజ్డ్ మ్యారేజ్.
పెళ్లి విషయానికి వస్తే ఫస్ట్ నేనే చూశాను ఆయన. జనరల్గా పెళ్లి చూపులు అంటే మగవాళ్ళు వచ్చి పెళ్లి పెళ్లి కూతురుని చూసుకుంటారు, ఆడపిల్ల ఏమో తలంచు కూర్చుని ఉంటుంది, ఇక అట్లా ఉంటుంది ఆ టైంలో. ఇప్పుడు ఈ రోజుల్లో కాదు, మా టైంలో మా పెళ్లి చూపులు అంటూ డైరెక్ట్గా పెళ్లిలోనే మా పెళ్లి చూపులు జరిగినాయి. పెళ్లిలోనే ఆయన ముందు స్టేజ్ మీద కూర్చున్నారు. తర్వాత నేను స్టేజ్ ఎక్కేటప్పుడే ఆయన ముఖం చూశాను. అంటే నాకు తెలియదు ఇట్లా, అది చిన్నపిల్ల మనస్తత్వమో తెలియదు, సిగ్గుపట్టు అయిపోతే స్టేజ్ మీదకి మామూలుగా ఎవరెవరు ఉన్నారని చూసుకుంటానే స్టేజ్ ఎక్కాను. అంటే నేనే ముందు చూశానని అర్థం దాంట్లో. ఆయన తలంచుకుని కూర్చుని ఉన్నారు స్టేజ్ మీద. అది మా మా పెళ్ళి చూపుల విషయానికి వస్తే. సరే, తర్వాత ఈ వీడియో రేపు స్టార్ట్ చేస్తాను నేను. కాకపోతే పెళ్ళి అన్నారు, ఆయన పెళ్ళి అన్నారని నేను ఈ విషయం చెప్పాను. పెళ్లి చూపులు అంటే ఏమి లేవు మాకు, డైరెక్ట్ పెళ్లిలో ఒకరినొకరు ఒకరినొకళ్ళు అనే కంటే నేను ఆయన చూశాను. ఆయన ఎప్పుడు చూశారనేది మీరు ఆయన అయితే చెప్తారు. ఆయన అయితే తలంచుకునే కూర్చుని ఉన్నారు స్టేజ్ మీద.
కాస్త నాకు భయం సిగ్గు ఎక్కువ కానీ, అయితే ఇప్పుడు నాని ఇంతకుముందే చెప్పాను, అబద్ధం ఆడుతుందా లేకపోతే కొన్ని మర్చిపోతుందా అని మీతో అన్నాను. ఇప్పుడు మళ్ళీ గుర్తు చేస్తున్నాను. పెళ్ళికి ముందు ఇప్పుడే మీరు మీరు వ్యూవర్స్ చేసే క్వశ్చన్ నేనే వేస్తున్నాను. పెళ్ళికి ముందు వాళ్ళ ఇంటికి నేను వెళ్ళానా వెళ్ళలేదా? ఇది వ్యూవర్ క్వశ్చన్, నాది కాదు. వ్యూవర్స్ క్వశ్చన్ చేస్తున్నాను నిన్ను.
అవును,
పెళ్ళికి ముందు మీ ఇంటికి వచ్చానా రాలేదా?
ఏ విషయంలో పెళ్లి చూపులకు వచ్చారు?
ఏ విషయం అయితే చూడటానికి ఏ విషయం అయింది?
నేనైతే చూడలేదు, మీరు నన్ను చూపు
నేను వచ్చినప్పుడు నువ్వు బురకా వేసుకుని ఉన్నావా మామూలుగానే ఉన్నావా? నన్ను చూసావా చూడలేదా పెళ్ళికి ముందు?
చూడలేదు,
ఇప్పుడే మనం చెప్పాము అబద్ధాలు ఆడకుండా ఉన్నాయన్న.
చూడలేదని చెప్పే కదా నేను చూడలేదు.
నన్ను చూడలేదు, నేను మీ ఇంటికి రాలేదు.
నేను వచ్చి వచ్చారు, రాలేదంటలా. నేను చూడలేదు, నేను చూసింది మిమ్మల్ని స్టేజ్కి ఎక్కేటప్పుడే.
నువ్వు అన్ని చేతులు అడ్డం పెట్టుకున్నావా నేను వచ్చినప్పుడు?
చెప్పనా మీరు ఎప్పుడు వచ్చారో? కరెంటు పోయింది రాత్రి ఎనిమిదింటికో తొమ్మిది గంటలకో, మీరు వేరే పని మీద వచ్చి ఉండొచ్చు
ఆ టైం అయితే మాట్లాడుకోవడం బాగుంటుందని నేను ఆ టైంలో వచ్చాను.
వచ్చి ఉండొచ్చు అంతే.
కరెంట్
నేనైతే చూడలేదు కదా. మీరు వచ్చింది మా ఇంటికి, నేనున్నది నేను మా ఇంట్లో ఉండను, మా నాయనమ్మ తాతయ్య దగ్గర ఉంటాం.
నువ్వు ఉండవు ఇక్కడ? ఓహో, ఇన్ని రకాలు ఉన్నాయా మళ్ళీ? సరే, ఇవి కొన్ని ఎప్పుడైనా సరే ఒకే వర్షన్ కాదు, అదర్ వర్షన్ కూడా తీసుకోవాలి మీరు. దీంట్లో ట్విస్టులు మెలికలు బోల్డ్ అని ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఎందుకంటే పెళ్లి స్టేజ్ మీద చూశాను అంది, ఇప్పుడేమో వచ్చాను అంది.
వచ్చానని చెబితే తెలుస్తుంది, కానీ చూడటం నేనేం చెప్పాను, మీ మీరు వచ్చారు రాలేదు కాదు, మిమ్మల్ని నేను స్టేజ్ ఎక్కేటప్పుడే చూశాను అని చెప్పా. ఇది మాత్రం నిజమే.
నువ్వు నన్ను చూడలేదు నిజంగా?
చూడలేదు,
నీ దండం పెడతా ఒక్క మాట చెప్పవే నాకు.
నాకు దండం పెడితే ఆయుష్ తగ్గిపో,
నిన్ను పిలిచారు కదా, నేను నేను వచ్చానని వెంకటేశ్వర రెడ్డి వచ్చాడు రామ్మ అని పిలిచారు, రాలేదా?
పిలవలేదు. ఆహా, నేను
నువ్వు జి జింకలాగా చెంగు చెంగు అంటే పారిపోలేదా? నేను పిలుస్తుంటే పారిపోలేదా నువ్వు?
రాలే
చెప్పువే.
రాలేదు, నన్ను పిలవలేదు, నేను రాలేదు. నేను చూసింది మాత్రం ఏంటి ఏంటి పెళ్ళి పెళ్ళి అంటమే తప్ప నాకు పెళ్ళి అంటే ఏంటి ఏం తెలియదు అసలు.
మరి నీకు ఎట్లా తెలుసు? నేను
పెళ్ళికి చీర కట్టుకోమంటే కూడా కట్టుకొని నేను చీరను కట్టుకోనని ఏడ్చా. అట్లా నాకు పెళ్ళి గురించి తెలియదు ఏమి. తెలిస్తే మీరన్నట్టు సిగ్గుపడతానే స్టేజ్ ఎక్కేదాన్నిగా.
సిగ్గుపడలేదు అయితే?
లేదు లేదు, మామూలుగానే ఎక్కే స్టేజ్. మీరే తలంచుకుని కూర్చుని ఉన్నారు
ఇప్పుడు ఏం చెప్పదలుచుకోవటం అంటే నువ్వే బలహీనుడు నేనే బలవంతురాలని అని ఏంటి?
అని కాదు, నేను చూడలేదు, నాకు తెలీదు అని.
ఓకే ఓకే సరే. ఇది వీడియోస్ మొదలు పెట్టబోయే ముందు అసలు ఎక్కడి నుంచి ఏంటి అనే దానికి ఒక చిన్న పరిచయ కార్యక్రమం లాగానే ఉపయోగపడతాయి ఇవన్నీ. జస్ట్ రేపైతే మాత్రం మీరు ఖచ్చితంగా రేపు శనివారం ఏడో తారీఖు పదకొండు యాభై తొమ్మిదికి నయ నా ఏం టైటిల్ పెట్టాను, నా జీవితం నానీతో, నా జీవితం నానీతో అనే టైటిల్ పెట్టి ఒక వీడియో రిలీజ్ చేస్తున్నాను. ఆ వీడియోని చూడండి మీరందరూ. చూసిన తర్వాత ఇది అభిప్రాయం చెప్పండి. ఈ వీడియోని మాత్రం ఈరోజు రిలీజ్ చేస్తాం, జస్ట్ ఎందుకంటే వీడియో చేస్తున్నామని తెలవటం కోసం ఇవన్నీ చేస్తున్నాము. మీ అందరికి కూడా మరోసారి ధన్యవాదాలు.